ఆంటీ, వాడు చూడండి ఏం చేస్తున్నాడు.
ఒరేయ్, నంది చెవిలో కోరికలు చెప్పుకోవాలి గాని నువ్వు వింటావేంద్రా?
నేను చెప్పాల్సింది చెప్పేశానే, రిప్లై ఏమైనా ఇస్తాడేమో అని. Madam madam, hi madam.
Hi Balu.
మీరేంటండి ఇక్కడ?
రే, ఇదన్నా సెంట్రల్ జైలు అంటారు, తప్పు చేసిన మాత్రం రావడానికా?
నవగ్రహాలు ప్రదక్షిణ చేయడానికి వచ్చా.
ఎవరా ఈ అమ్మాయి?
నేను వీళ్ళ కంపెనీలోనే పనిచేస్తున్నానే.
అవునా, బొమ్మలా ఉంది. ఏం పేరమ్మా?
చిత్ర ఆంటీ.
ఏమ్మా, నీకు పెళ్ళైందా?
అయ్యో లేదా ఆంటీ.
ఆ, ఎవరినైనా ప్రేమిస్తున్నావా?
ఆహా, లేదా ఆంటీ.
మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా? చెప్పమ్మా.
అదేంటో టక్కన అడిగేసింది.
పిట్ట మనసు తల్లికి తెలీదారా?
చాలా మంచివాడమ్మా, మంచి అందగాడు, ఒక్క చెడ్డ అలవాటు కూడా లేదు.
తల్లి ప్రేమరా.
నిన్ను బాగా చూసుకుంటాడమ్మా. నెలకి రెండు లక్షలు సంపాదిస్తున్నాడు.
ఇది కూడా తల్లి ప్రేమే.
నీ బొంద జీతం ఇచ్చామకి అర్థం చెప్తుంది.
ఇంగ్లీష్ కూడా చాలా బాగా మాట్లాడతాడు. ఇక్కడే సన్షైన్ హాస్పిటల్లో డాక్టర్ గా చేస్తున్నాడు.
నీకు కాదు, మీ అన్నకే వేస్తుంది జాయింట్.
అమ్మా ఇటు రావే, ఇంతవరకు చేసిన రచ్చ చాలు, ఇటురా.
ఒక్క నిమిషం అండి,
ఏం చేస్తున్నావే? వరుసలు మారిపోతే నేను అమ్మాయి ప్రేమించుకుంటున్నావు.
ఊరుకో, నేను నమ్మను, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
అద్దెలేవే, నేనే ప్రేమిస్తున్నాను.
ఆ, నువ్వు అమ్మాయితో చెప్పావా?
ఇందాక నందికి చెప్పానే.
చాచా, నేనెళ్ళి మాట్లాడతా.
ఏంటి నువ్వు మాట్లాడేది? రే సుధా, అమ్మ నా దగ్గరికి పంపించు, నువ్వు రావే.
సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తుండానప్పా.
మీరు పెడుతున్నారా సార్?
లేదప్పా, జపానోడు పెట్టనీకి చూస్తున్నాడు. సీమలో స్థలం ఉండాదని చెప్పి నీకొచ్చిన.
ఓ,
ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట. అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది.
చేసేయండి సార్, నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారు అంతే, చేసేయండి.
అదే చూస్తాండా, కానీ అడ్డం కొడతాండారు.
ఎవరు సార్?
సెంగారెడ్డి బాగా మూర్ఖుడప్ప. గనులన్నీ విస్తరిస్తూ చుట్టూ ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు. చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు. దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే,
నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే. వీడు నా బావమరిది. గనులు వీడి పేరు మీద రాసే సంపాదించింది చాలు.
తప్పుకోండి.
గనుల జోలికొచ్చినాడని వాళ్ళ బావమర్దిని నిలువునా సీల్సి పడుకోబెట్టేసినాడు.
వాడు మనిషే కాదు సార్. వేసేద్దాం, చంపేద్దాం సార్, చంపేద్దాం.
నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలనే గాని సంపుకోలేనప్పా. హాయమ్మే ఓడు పెట్టే హింసని ఓర్సలేక పతి తూరి గాయాలతో నా గడప తొక్కేది.
ఏమైంది?
చిన్నాయనేడా?
ఏమైంది చెప్పు.
నిన్నే అడిగేది, చిన్నాయనేడా?
కొట్టు దగ్గరున్నాడే.
అమ్మా పార్వతి, ఏమైనదమ్మా?
తెలియనట్టు కొత్తగా అడుగుతావేంది చిన్నాయన? నా పెనిమిటేదో తప్పు చేస్తాడు, నువ్వు దాన్ని ఆపనీకి చూస్తావు. నిన్న ఆపనీకి నన్నెట్ట ఇడికి కొట్టి పంపిస్తాడని తెలీదా? నీ చేతులతోనే తాళిబొట్టు కట్టించినావు. ఆ చేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయనా. నా పెనిమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను. నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడ పెట్టేసి పోయినాడంట. ఆ క్వారీ విషయం ఇడిసేయి చిన్నాయనా. ఇంకో తూరి దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు.
దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటని తెలిసినా ఊరికే ఉండిపోయినానప్పా.
ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకుని ఆడు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా? ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్. చంపేయండి సార్ ఆడిని. నవ్వుతారేంటి సార్?
ఇడిసేయప్పా.
ఏంది సార్ ఇరిసేది? ఆ చేయండి. మా అమ్మ చెప్పింది సార్, మాట ఇవ్వకరా ఇస్తే తప్పకరా అని. గుర్తుపెట్టుకోండి, అట్టుగా అల్లుడొచ్చినా ఎదురుగా యముడొచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని.
నాకన్నా దీనికే బాగున్నాయి కదూ.
గీత, అమ్మగారి కాళ్ళకి దండం పెట్టు.
ఏ ఇదే నేర్పిస్తున్నావా దీనికి? నువ్వు వెళ్ళు పో.
హ్యాపీ బర్త్డే గీత. అమ్మ ఇదిగో.
సార్కి thanks చెప్పమ్మా.
సరేండి సారు, అన్నాను పిలువరా. ఏమైంది?
సార్ గిచ్చారన్నా.
ఎందుకు?
ఏం చేయకపోయినా గిచ్చుతారన్నా.
స్కూల్ మానేయడానికి ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటదయ్యా.
సరే అమ్మా, లోపలికి వెళ్ళి బట్టలు మార్చు, సరిపోతే ఇంకోటి తీసుకొస్తా, వెళ్ళు.
సరేరా రా.
బాలు, వాడు మనిషా పశువా? చేతి మీదే కాదురా, ఆ కామ కుక్క ఒళ్ళంతా గిచ్చేసి ఉన్నాడు. ముట్టుకోకూడని చోటు కూడా. చిచి, పాపం అది ఎలా భరించిందో ఏంటో.
May I come in sir?
Come in. ఏంటి లేటు?
ఇవాళ నా బర్త్డే సార్.
బర్త్డే అయితే లేటుగా వస్తావా? రా పైకి రా. బర్త్డే అయితే లేటుగా వస్తావా?
సార్ సారీ సార్, ఇంకోసారి రాను సార్.
లేటుగా వస్తావా చెప్పు.
Sir sir please sir, వద్దు sir, please sir, వద్దు సార్.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? లేటుగా వస్తావా చెప్పు.
Sir sorry sir.
ఒక్కసారి లేట్.
హలో రే, ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించిన ఫాస్ట్.
ఏమైందిరా?
అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు అంకుల్, రండి. Sir, Balu father sir.
నమస్తే sir, I'm Sundar Ramurthy, excise department.
కూర్చోండి.
Thank you. వాడు మా అబ్బాయే సార్. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్, వాడి ఫ్యూచర్ స్పాయిల్ అయిపోతుంది
ఒక స్కూల్ టీచర్ చేయి నరికేసి వచ్చాడు. అలాంటోడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు? తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది?
సార్. వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి, అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు. వాడి ఇంటికొచ్చాక షర్ట్ ఏదిరా అని అడిగి నాలుగు దెబ్బలేశాను. ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడ చేతిలో పెట్టి, ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని thanks చెప్పి వెళ్ళింది. అది సార్ మా పెంపకం.
అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయి నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్.
స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు. సారీ, అర్థం చేసుకోండి ప్లీజ్.
తల తీసినోళ్ళకే బెయిలిస్తున్నారా, చేతికే ముందులే చూసుకుందాం.
Sir, C C T V footage.
కూర్చోండి,
కంప్లైంట్ ఫైల్ చేయండి.
సంతకం పెట్టండి.
మన స్కూల్ అని నాకు తెలీదు. కేసు లేదు, ఏం లేదు, బయలుదేరండి.
మేడం, మీ నాన్నగారు
నేను మాట్లాడతా, బయలుదేరండి.
ఎవరమ్మా నువ్వు?
మా చైర్మన్ గారు కూతురు.
పద ఆంటీ, రండి అంకుల్. రా బాలు, ఏమున్నదిలే రండి, come.
పదరా.
Madam, thank you madam.
పర్లేదు బాలు. బాలు, మీ నాన్న లోపల నీ చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా? నేను పెంచుకోవాలని ఉంది. దా మా ఇంటికి వచ్చి.
మా అమ్మ ఒప్పుకోదండి.
మీ అమ్మకు మీ అన్నున్నాడుగా,
నాకు మా అమ్మ ఒక్కతేగా. ఓ పని చేయండి, ఓ మంచి రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి, లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు.
లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు.
మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి, లోపల గెస్ట్లు ఉన్నారు.
ఏ గెస్ట్లా ఎవరే?
ఎవరో చీటీ పట్ట బ్యాచ్ అంటారులే, పదా.
అబ్బా చెప్పవే.
మీ మేడం వచ్చింది.
ఉసే మా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటే?
మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ మధ్యలో మనకేంటి పని?
నువ్వు ఒక్కదాన్ని చాలే, దొరుకు ఇది పట్టుకో. హాయ్ మేడం, మీరేంటి ఇలా వచ్చారు?
హాయ్, ఇవాళ నా బర్త్డే బాలు, ఈవినింగ్ పార్టీ ఉంది, మీరందరూ ఖచ్చితంగా రావాలి.
మీకు ఇలాంటివి ఇష్టం లేదు కదండి.
రే, ముందు బర్త్డేకి విష్ చేయరా.
హ్యాపీ బర్త్డే అండి.
Thank you. ఏం లేదు బాలు, ఇది మా నాన్నతో లాస్ట్ బర్త్డే అని కొంచెం గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు.
ఏ ఏమైంది అంకుల్కి హెల్త్ బాలేదా?
కాదు కాదు కాదు.
కొద్ది రోజుల్లోనే పాపం అంకుల్.
నెక్స్ట్ బర్త్డే లోపల తను పెళ్లి చేసుకుని పేరింటికి వెళ్ళిపోతుందని అర్థం.
ఓహో.
సరే బాలు, ఈవినింగ్ పార్టీలో కలుద్దాం, మీరు ఖచ్చితంగా రావాలి. సుదర్శన్ నువ్వు కూడా. వెళ్ళొస్తాను ఆంటీ, బాయ్.
ఓకే అండి.
అలాగేమ్మా.